Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కుంభమేళ, ఈ కుంభమేళ దీనికి ఉన్నటువంటి చరిత్ర, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత గురించి మనం ఫస్ట్ గురు టీవీ ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, అందులో వెళ్ళి చూడొచ్చు. అయితే ఈ కుంభమేళాలో మహిళలు స్థానాలు అంటే చాలామంది భక్తులైతే వెళ్తూ ఉంటారు. అక్కడ ఇప్పటికే నలభై కోట్లకు పైగా ఈ కుంభమేళాలో కూడా అక్కడ నదీ స్నానం ఆచరించారు. అయితే ఇక్కడ ఈ కుంభమేళాకు మహిళలు కూడా చాలామంది వెళ్ళారు. అయితే మహిళలు స్నానాలు చేశారు, ఆ తర్వాత బట్టలు మార్చుకున్నారు. అయితే బట్టలు మార్చుకున్నప్పుడు వీడియోలు తీశారంటే ఆ వీడియోలు ఒక్కొక్కటి కూడా మూడు వేల రూపాయలు విక్రయించారని కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఒక వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఏంటి దీనికి సంబంధించి కుంభమేళాకు వెళ్ళి వచ్చినటువంటి మహిళలందరూ కూడా ఒక్కసారిగా ఇది కొంత షాకుకు గురి చేసేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ మహా కుంభమేళ సందర్భంగా త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి మహిళలు, భక్తులు బట్టలు మార్చుకునేటువంటి వీడియోలు, ఫోటోలు తీసి వాటిని సోషల్ మీడియాలో కూడా విక్రయిస్తున్నారట. ఈ క్రమంలోనే టెలిగ్రాము, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాముల్లో కూడా గ్రూపులుగా క్రియేట్ చేసి అమ్ముకుంటున్నారట. కొన్ని ఛానల్స్ కూడా ఇక్కడ చేరేందుకు కూడా, అంటే కొన్ని ఛానల్స్లో కూడా ఇవి చేరేందుకు ఒక్కొక్క వీడియో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి మూడు వేల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారట. ఈ డబ్బు అంటే ఈ డబ్బు కట్టినటువంటి వారికి ఈ గ్రూప్లో వీడియోను కూడా యాక్సెస్ చేసే అవకాశం కల్పిస్తున్నారు. అయితే దీనిపైన ఇప్పటికే ఫిబ్రవరి పదిహేడవ తేదీన కూడా తొలి కేసు నమోదైంది. ఆ తర్వాత ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన కూడా రెండవ కేసు కూడా నమోదైంది. అయితే సోషల్ మీడియాలో మానిటరింగ్ టీం ఇలాంటి ఫోటోలు, వీడియోలు గుర్తించగా దీనిపైన ఎక్కడ కోల్త్వాల్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు పెట్టారు. అంటే కేసును కూడా నమోదు చేసుకున్నారు, అక్కడ కేసు పెట్టడం జరిగింది. ఈ క్రమంలోనే అక్కడ వీడియోలు అప్లోడ్ చేసినటువంటి అకౌంట్లను కూడా గుర్తించేందుకు సమాచారం ఇవ్వాలంటూ కూడా మెటా సంస్థను కూడా కోరినట్టుగా కూడా పోలీసులు వెల్లడించారు. మహాకుంభమేళాకు సంబంధించినటువంటి అభ్యంతరకరమైనటువంటి తప్పులు, ఆ తప్పుడు సమాచారాన్ని కూడా ఇక్కడ వైరల్ చేసేటువంటి సోషల్ మీడియా పైన కఠినమైనటువంటి చర్యలు కూడా తప్పవనేసి కూడా యూపీ పోలీసులు తీవ్రమైనటువంటి హెచ్చరికలు కూడా చేస్తున్నారు. అయితే మరోవైపు ఇక్కడ జనవరి పదమూడవ తేదీన ప్రారంభమైనటువంటి ఈ మహాకుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన కూడా మహాశివరాత్రి రోజున ముగియనుంది. ఇప్పటికే యాభై కోట్ల పైచిలుకు భక్తులు ఇక్కడ ప్రయాగరాజులో తరలి వచ్చినట్టుగా చెప్తున్నారు. అలాగే పుణ్యస్నానాలు చేసినట్టు ఉన్నారని కూడా చెప్తున్నారు యూపీ అధికార వర్గాలు వెల్లడించాయి. ఇక ఈ మహాకుంభమేళాలో ఆరు రాజస్నానాలు ఉండగా ఇప్పటికే ఐదు పూర్తి కాగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన చివరి రాజస్నానం జరగనుంది. ఇక ఈ మహాకుంభమేళ పూర్తి అయ్యే నాటికి కూడా భక్తుల సంఖ్య అరవై కోట్లు దాటేటువంటి అవకాశం ఉందనేసి కూడా ఇక్కడ యూపీ సర్కార్ అయితే అంచనా వేస్తుంది. సరే, ఏది ఏమైనా ఇవంతా బాగున్నాయి, వచ్చినారు భక్తులు, ఇక్కడ పుణ్యస్నానాలు చేశారు. కానీ ఇలా ఫోటోలు వీడియోలు తీసి వాటిని సోషల్ మీడియాలో అమ్మడం ఇవంతా కూడా కరెక్ట్ కాదు. వీటిపైన వెంటనే ఎక్కువగా దీనికి టైం వేస్ట్ చేయకుండా తక్షణమే దీనిపైన పోలీసులు, అటు మెటా సంస్థ కూడా వెంటనే దీనికి సంబంధించి కూడా ఎక్కువగా రియాక్ట్ అయ్యి వెంటనే ఆ ఫోటోలు వీడియోలు అప్లోడ్ చేసిన వారిని గుర్తించి వారి దగ్గర ఉన్నటువంటి రిమైనింగ్ వీడియోలు ఫోటోలను కూడా అరెస్ట్ చేసిన తర్వాత స్వాధీనం చేసుకున్న అవన్నీ కూడా డిలీట్ చేయాలని కూడా కోరుకుందాం. తప్పనిసరిగా ఎవరైనా సరే ఇప్పుడు కుంభమేళాకనే కాదు, మీరు ఎక్కడైనా ఇతర ప్రాంతాల్లో స్టే చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు ఇటువంటి వాటిపైన జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గుర్తించండి. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా ఎక్కడైనా హోటల్స్లో కావచ్చు, ఎక్కడైనా స్టే చేసినప్పుడు అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా తెలియాలంటే లైట్లన్నీ ఆపేసి మీ ఫ్లాష్ లైట్ని, అంటే మీ మొబైల్లో ఉన్నటువంటి ఫ్లాష్ లైట్ని మొత్తం కనుక మీరు చూశారంటే ఆ ఫ్లాష్ లైట్ని ఆన్ చేసి చూస్తే మీకు ఒక రెడ్ కలర్లో మీకు వెలుగుతూ కనిపిస్తుంది. మీకు అది గుర్తుగా కూడా పెట్టుకోండి. సీసీ కెమెరాలు గుర్తించడం ఎలా అనేది కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తప్పనిసరిగా రెడ్ కలర్లో కానీ వైట్ కలర్లో ఒక మెరుస్తున్నట్టు ఉంటుంది. అలాంటప్పుడు అలా ఎవరైతే హోటల్ కావచ్చు, అక్కడ ఎవరైతే మీరు స్టే చేశారో దానికి సంబంధించి కూడా వెంటనే మీరు అటు పోలీసు అధికారులు కూడా సమాచారం వారి అలాంటి వారిని కూడా ప్రభుత్వానికి అప్పగిస్తే అలాంటి వారి దగ్గర కూడా ఎప్పటికప్పుడు మనం మనం రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి తలెత్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీకు ఇటువంటి వ్యక్తుల నుండి ఎలా మీరు సేఫ్గా ఉండాలనే దానికి సంబంధించి కూడా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.